అండి, Peravali Sisters ఛానల్కి స్వాగతం. మార్చి నెల వచ్చేసింది కదండి, ఎండలు మండిపోతున్నాయి, చెమటలు అసలు విపరీతంగా కారుతున్నాయండి. వీడియోలు చేసుకోవాలన్నా కానీ ఎంత ఇబ్బందిగా ఉంటుందో. ఈ సమ్మరు ఈ ఎండలకి ఏదన్నా కూల్ కూల్గా తాగాలనిపిస్తుంది కదా.
అనిపిస్తుంది బుజ్జమ్మాయి, కానీ నువ్వు కూల్ డ్రింక్స్ తాగవు, తాగనివ్వవు కదా.
తాగనివ్వు అంటే కూల్ డ్రింక్స్ నాకు ఇష్టం ఉండదండి.
మరి అదేగా.
అయితే హెల్తీ డ్రింక్ ఒకటి చేసి చూపిస్తాను. చాలా బలం అండి పిల్లలకు కూడా.
నాకు కూడా బలం తక్కువగా ఉందమ్మా, చేసి చూపించు.
చూడండి, బలం తక్కువ అయిందంట అక్కకి.
మరి నీరసంగా ఉంది.
అయితే rose milk చేసి చూపిస్తానండి. నేను చెప్పినట్టే తయారు చేసుకొని మీ పిల్లలకి ఇవ్వండి. పిల్లలకి ఇవ్వమన్నానని అనుకోవద్దు, మీరు కూడా తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది.
నేను అనుకుంటున్నాను,
ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను చూడండి.
కూడా పిల్లలకి ఇవ్వండి అన్నప్పుడే అనుకున్నాను, నన్ను తాగొద్దని చెబుతుంది ఇండైరెక్ట్ కానీ.
కాదు కాదు, అక్కకు కూడా ఇస్తాను. ఇప్పుడు చేసిందే చేస్తాను కదా, అది అక్కకి ఇస్తానండి. చూడండి,
శుభ్రంగా తాగి పెడతా, ఇబ్బంది ఏం లేదు. పెద్ద గ్లాస్తో ఇవ్వు, ఓకేనా?
తాగు. ఓకే.
సరే, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామమ్మా.
రోజ్ మిల్క్కి ముందుగా కావాల్సింది పచ్చికోవా. పచ్చికోవా అని అడిగితే షాపుల్లో దొరుకుతుందండి. పాలు అమ్మే మిల్క్ షాపుల్లో అక్కడ ఉంటుంది పచ్చికోవా. ఈ పచ్చికోవాని 4 స్పూన్లు తీసుకోండి. బాగా ఈ విధంగా విడిపడే విధంగా ఏదన్నా ఒక స్పూన్తో కావచ్చు, లేదు ఇట్లా మజ్జిగ చేసుకుంటాం కదా దీంతో అయినా కలుపుకోండి. మరీ మెత్తగా చేసేయద్దు. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసుకొని దీన్ని కూడా కలుపుకుందాం. అందులోనే కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు తీసుకోండి. బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోండి. పాలు ఈ కప్తో 2 కప్పులు తీసుకున్నాను. ఇందులో 6 స్పూన్లు రోజ్ సిరప్. ఇంకా టేస్ట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు.
ఇందులో ఇక పంచదార ఏమి వేసే పని ఉండదండి. ఈ రోజ్ సిరప్లోనే స్వీట్ ఉంటుంది కదా, అందువల్ల మనం వేరే పంచదార ఏం కలపక్కర్లేదు. మేము తీపి కొంచెం ఎక్కువే తింటామండి, అందుకని ఇంకొంచెం వేస్తున్నాను. తీపి తక్కువ తినేవాళ్ళైతే 6 స్పూన్లు సరిపోతాయి. ఈ విధంగా ఒక్క నిమిషం గిలకొట్టిన తర్వాత ఇప్పుడు గ్లాసులోకి మార్చుకుందాం. మీ దగ్గర ఏదైనా ఐస్ క్రీమ్ ఉంటే ఐస్ క్రీమ్ వేసుకోండి. ఐస్ క్రీమ్ లేదనుకోండి, మీరు పచ్చికోవా వేసుకోండి. మరలా ఇంకొక స్పూను, ఒక్కో గ్లాసులో ఒక్కో స్పూను జీడిపప్పు పలుకులు, ఒక్క స్పూను బాదం పలుకులు సన్నగా తురిమి పెట్టుకోండి. జీడిపప్పు బాదం పలుకులు సన్నగా తురిమి పెట్టుకోండి, లావు లావుగా వేస్తే బాగుండదు. సన్నగా పంటి కింద తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్లో కొంచెం డెకరేషన్ కోసం నేను రోజ్ సిరప్ వేస్తున్నాను. ఇదిగోండి, హెల్తీ డ్రింక్ రెడీ అయింది. మీరు కూడా తయారు చేసుకొని మీ పిల్లలకి ఇచ్చి మీరు తాగి చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్లో చెప్పాలి.
చూశారు కదండి, చెల్లి చాలా బాగా చేసింది. నిజం చెప్పాలంటే rose milk చూస్తుంటేనే తాగాలనిపించేలా ఉంది. ఆ గ్లాసులు చూస్తుంటే 2 గ్లాసులు తాగేద్దాం అనిపిస్తుంది. మరి మీరు కూడా ఇలాగే చేసుకుని చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో మాకు తెలియజేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మా చెల్లి నవ్వుతోంది, నన్ను నవ్విస్తోంది.
చూసారా, చూడండి ఎంత స్పీడ్గా చెప్పేస్తుందో. తాగాలి ఇప్పుడు అర్జెంటుగా.
మరి హడావిడిగా చెప్పేసి తాగేద్దామని కదా. చూసారు కదండి, రేపు ఎప్పట్లాగే మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.
అప్పటి వరకు.
బాయ్.